హాయ్ అండి, welcome to Nakshatra Daily vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఏంటండి ఈరోజు సండే కదా, స్పెషల్స్ ఏంటి కమెంట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో చేపల పులుసు చేస్తున్నాము. ఇక్కడ ముందుగా చేపల్ని ఉప్పు పసుపు వేసి నీట్గా క్లీన్ చేసి పెట్టారు. తర్వాత దాంట్లో ఉప్పు వేశారు, కారం వేశారు. కారము ఇందులోనే వేసేస్తున్నారు. తర్వాత లైట్గా వేస్తారు. తర్వాత పసుపు వేశారు. అదంతా పసుపు కారం అంతా ముక్కలకి పట్టేలాగా అంతా కలుపుతున్నారు. తర్వాత ఇక్కడ చింతపండు నానబెట్టి పెట్టాను నేను, చింతపులుసు కోసం అని చెప్పి. ఇది మెయిన్ అండి చేపల పులుసులో మనం ఎంత చింతపండు వేస్తాం అనే దాన్ని బట్టి. ఇంక ఇక్కడ మిక్సీ పట్టడానికి ఆనియన్స్ వేశారు, ధనియాలు, జీలకర్ర, ఆనియన్స్, తెల్లగడ్డలు అంటారు కదా అవి, ఇవన్నీ వేసి మిక్సీ పట్టాను. తర్వాత టమోటాలు రెండు పెద్దవి వేశారు, ఇవి కూడా సపరేట్గా మిక్సీ పట్టి పెట్టాను. తర్వాత ఇది బిర్యానీ కోసం తీసుకున్నామండి మేము బౌలు, అది చేపల పులుసుకి సరిపోతుందని అది పెట్టాము. అది పెట్టి దాంట్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేశారు. ఆయిల్ కొంచెం ఎక్కువ వేశారు, ఎందుకంటే చేపలు ఎక్కువ ఉన్నాయి కదా అందుకని. ఇక్కడ నూనె వేడయిన తర్వాత మెంతులు వేస్తున్నారు. నేను మామూలుగా మిక్సీకి వేయడం చూసాను కానీ నేను డైరెక్ట్గానే వేస్తున్నారు, కానీ చాలా బాగుంది టేస్ట్. నేను చేదు ఉంటుందేమో అనుకున్నాను. మెంతులు వేశారు. మెంతులు వేగిన తర్వాత మనము ఇక్కడ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, తెల్లగడ్డలు ఇవంతా, ఆ పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ వేయించాలి. మూత పెట్టనవసరం లేదు, మగ్గిపోతుంది తొందరగానే. చూసారా మగ్గింది. తర్వాత కరివేపాకు వేయాలి. కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. పెద్ద స్పూన్తోనే వేసాము. తర్వాత అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాము. తర్వాత ఇందులోకి పసుపు వేయాలి. ఇక్కడ పసుపు కొంచెమే వేస్తున్నాము, ఎందుకంటే చేపలు ఉన్నాయి కదా, వాటిల్లోనే పసుపు, కారము, ఉప్పు ఆల్రెడీ వేసేసాం కాబట్టి ఇది కొంచెం లైట్గా వేస్తున్నాము అంతే. వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కారం కూడా వేయాలి. కారం పొడి కొంచెం వేశారు. అలాగే ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పు, రాళ్ళ ఉప్పు వేసి అంతా నీట్గా కలుపుకోవాలి. చూసారు కదా ఇదంతా బాగా వేగిపోయింది, వాసన రాకుండా కారం పొడి వాసన ఏది. ఇది హై ఫ్లేమ్లో పెట్టకండి, అంటుకునేస్తుంది. తర్వాత ఇక్కడ మిక్సీ పట్టుకున్నాం కదా టొమాటోలు, టొమాటోలు ప్యూరీ అంతా వేసుకోవాలి. అది వేసి టొమాటోలు కూడా వాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
చూసారు కదా, బాగా వేగింది ఇది. తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి, అవి కారం ఉన్నవైతే కన్నా దాదాపు ఆరు ఏడు వేసుకోండి, లేదంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇవి కారం ఎక్కువే ఉంటాయి, అందుకని ఒక సిక్స్ సెవెన్ పచ్చిమిర్చి హాఫ్కి కట్ చేసుకొని వేసుకోవాలి వాటిల్లో. ఇక్కడ మసాలాలకి దంచుకోవాలి. యాలకులు, చెక్క, అలాగే కొంచెము లవంగాలు, అలాగే మిరియాలు కొన్ని వేసుకొని దంచుకొని పౌడర్ చేసుకోవాలి. అంత మెత్తగా లేకపోయినా కానీ కచ్చపచ్చగా చేసుకోవాలి. పచ్చిమిర్చి వేగేలోపు ఇక్కడ చింతపండు పిసికి పెట్టుకున్నాను పులుసు. తర్వాత ఇది బాగా వేగిపోయాయి పచ్చిమిర్చి అన్నీ. ఇప్పుడు మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా ఫిష్, ఆ ఫిష్ వేసేసుకోవాలి. అది నీట్గా పెట్టుకోవాలి, ఎందుకంటే అవి చెదిరిపోతాయి కాబట్టి తొందరగా అవి నీట్గా పెట్టుకోవాలి. అలాగే కదిలించకుండానే, గరిటతో కదిలించకుండా చేసుకోవాలి. ఫిష్ పెట్టేసిన తర్వాత మూత పెట్టుకొని కొద్దిసేపు అలాగే వేడికి పెట్టాము మీడియం ఫ్లేమ్లో. చూసారా, కొంచెం మగ్గింది, స్మెల్ బాగా వస్తుంది, మసాలాలు అవన్నీ పడుతున్నాయి ఫిష్కి. తర్వాత ఇది గరిటతో కలుపుకోవడానికి రావట్లేదు, అందుకని మా ఆయన ఆ సట్టి ఉంటుంది కదా బౌల్, దాన్ని కొంచెం కదిలించాడు. అది మొత్తం అంతా కింద టమోటాలు అవంతా మగ్గిపోకుండా, కింద మాడిపోకుండా అవి కదిలించి మళ్ళీ అలాగే పెట్టేశాము. తర్వాత మనము కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు పులుసు, అది వేసుకొని నీట్గా అదంతా కలిసేలాగా ఒకసారి తిప్పుకోవాలి బౌలు. తర్వాత ఇదంతా కలిసేలాగా ఒకసారి ఇది గరిటె పెట్టామంటేనా విడిపోతాయి చేపలు కాబట్టి అట్లా తిప్పుకొని ఒకసారి మళ్ళీ వేడి చేసుకోవాలి. తర్వాత ఇందులో టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో మనం పక్కన ఈయన పక్కన పెట్టారు, అది ఫిష్ ఫ్యాట్ లివర్ ఏదో అండి తెలియదు నాకు, అది వేశారు. తర్వాత మసాలాలు దంచి పెట్టుకున్నాం కదా, అది వేసేసి ఉడకబెట్టుకోవాలి మంచిగా. హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించాలి బాగా. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర లాస్ట్లో వేసుకోవాలండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.